Hello friends, welcome back to my channel. ఈరోజు అందరికీ ఇష్టమైన టిఫిన్ రెసిపీ poori అన్నమాట. poori అనేది అందరికీ ఇష్టమే కదా, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ poori అంటే చాలా ఇష్టం. కానీ ఈ పూరిని కూడా మనం హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలంటే మనం పాలకూర poori చేస్తున్నాం ఈరోజు. దీనికి కావాల్సింది ముందుగా పాలకూరలో పచ్చివాసన పోయేందుకు మనం హాట్ వాటర్లో పాలకూరని 2 మినిట్స్ బాయిల్ చేయాలన్నమాట. ఇలా చేస్తే అందులో ఉన్న బ్యాక్టీరియా పోతుంది, అందులో ఉన్న పచ్చితనం కూడా పోతుంది అనమాట. మనం poori చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుండిద్ది ఇలా చేస్తే. ఇలా 2 మినిట్స్ మనం హాట్ వాటర్లో ఇలా బాయిల్ చేసిన తర్వాతకి ఆ వాటర్ స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన తీసేసి అందులో ఉన్న వాటర్ని మొత్తం తీసేయాలి. ఇలా మొత్తం తీసేసిన తర్వాతకి ఆ ఆకుకూర కొంచెం చల్లారాక మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం ఆ ఆకుకూర మొత్తం పెట్టేసి మొత్తం మంచిగా మిక్సీ పట్టేయాలన్నమాట మెత్తగా. poori పిండి కలపడానికి వీలుగా ఉండేటట్టు ఒక పెద్ద ప్లేట్ని తీసుకోవాలి. అందులో మనం పేస్ట్ చేసాం కదా ఆకుకూరని, పాలకూరని, అది అందులో వేసేసి అందులో మనం గోధుమ పిండిని వేసుకోవాలి. పూరికి గోధుమ పిండి లేకపోతే మీ దగ్గర మైదా పిండి ఉన్న వేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో అయితే హెల్తీ కాబట్టి మనం గోధుమ పిండి యూజ్ చేస్తున్నాం. మనకి ఎంత పిండి కావాలో అది మొత్తాన్ని మిక్స్ చేయాలి. అందులో వాటర్ అవసరం లేదు, అందులో ఉన్న వాటర్ సరిపోతాయి అన్నమాట మనం కలపడానికి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం పూరీలా చేసుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా వేయాలన్నమాట. మనం నార్మల్గా చాలామంది పాలకూర తినరు అనమాట. అలాంటి వాళ్ళకి ఇలా చేసి తినొచ్చు, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇంకా టిఫిన్ లాగా అయితే మనం పాలకూర ఇలా వేసి పూరీలా చేసుకోవచ్చు అనమాట. కానీ నైట్ టైమ్స్ చపాతీ తినే వాళ్ళకి ఇలా మనం ఈ పాలకూరని ఆ చపాతీలాగా అయినా చేసుకొని తినొచ్చు. ఇలా తింటే చాలా హెల్దీ అనమాట. పాలకూర తిన్నట్టు ఉండిద్ది, మనకి హెల్దీ కూడా. తినని వాళ్ళు కూడా ఇలా తింటారనమాట, టేస్ట్ బాగుండిద్ది. ఎందుకంటే మనకి తింటే పాలకూర తిన్న ఫీలింగే ఉండదు. ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ. మనం అన్ని పూరీల్ని ఇలా చేసుకోవాలన్నమాట. పూరీలోకి poori curry ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఇందులో కావాల్సింది బంగాళదుంప, ఆనియన్, పచ్చిమిర్చి. ముందుగానే బంగాళదుంపలు ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆయిల్ హీట్ అయిన తర్వాతకి తాలింపు గింజలు వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మొత్తం ఫ్రై చేయాలన్నమాట. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేయకండి, టేస్ట్ బాగోదన్నమాట. అందుకని ఆనియన్స్ నార్మల్గా ఫ్రై అయ్యేలాగా ఉంచాలి. కొంచెం ఫ్రై అయ్యంలోనే అందులోకి మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు వేసి అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఒక గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్ల శనగపిండి వేసుకొని అందులో వాటర్ కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండలు లేకుండా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా బంగాళదుంపలు, అందులోకి కొంచెం పసుపు వేసుకొని మనం కారం ఎంత తింటామో అంత కారం అందులో వేసుకోవాలన్నమాట.
టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత తింటామో అన్ని స్పైసెస్ వేసుకొని మొత్తం మంచిగా కలిపిన తర్వాతకి మనం ముందుగా కలుపుకున్నాం కదా శనగపిండి వాటర్ని, ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలన్నమాట. మన గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ అందులో వేసేసుకొని మొత్తం మంచిగా కలిపి 2 మినిట్స్ ఉడికిన తర్వాతకి ఇంకా స్పైసెస్ అన్నీ సరిపోయా లేదా చూసుకొని ఆఫ్ చేసుకోవడం. ఈ పాలకూర పూరి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye guys.